Virat Viswakarma Jayanthi సందర్భంగా సెప్టెంబర్ పదిహేడు బుధవారం రాజేంద్రనగర్ నియోజకవర్గం శాంతినగర్ కాటేదాన్ విరాట్ విశ్వకర్మ దేవాలయంలో రంగారెడ్డి జిల్లా విశ్వ బ్రాహ్మణ సంఘ ఆధ్వర్యంలో విరాట్ విశ్వకర్మ మహాయజ్ఞం దిగ్విజయంగా పూర్తయింది. విశ్వకర్మ జయంతి దైవిక వాస్తు శిల్పి అయిన విశ్వకర్మ పుట్టినరోజున నిర్వహించే పండగ. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిహేడున విశ్వకర్మ పూజను నిర్వహిస్తారు. హిందూ పురాణాల ప్రకారం విశ్వకర్మ స్వయంభూగా ప్రపంచ సృష్టికర్తగా పరిగణించబడ్డాడు. కృష్ణుడు పరిపాలించిన పవిత్రమైన ద్వారక నగరాన్ని, పాండవుల కోసం ఇంద్రప్రస్థ రాజభవనాన్ని నిర్మించడంతో పాటు దేవతలకు అనేక అద్భుతమైన ఆయుధాలను తయారు చేశాడు. దివ్య వడ్రంగి అని కూడా పిలుస్తూ ఉంటారు. ప్రపంచానికి అసలైన సృష్టికర్తగా పిలువబడుతున్న విశ్వకర్మ ప్రపంచం కంటే ముందు నుండే ఉన్నారు. విశ్వకర్మకు ఐదుగురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. దివ్యహస్త కళాకారుడైన విశ్వకర్మ హస్త కళాకారులు, వాస్తుశిల్పులందరికీ అధిపతి. బ్రహ్మకుమారుడైన విశ్వకర్మ విశ్వం దైవిక హస్తకళాకారుడు. దేవతల రాజభవనాలను అధికారికంగా నిర్మించారు. విశ్వకర్మ భగవానుడు చతుర్ముఖుడైన విశ్వకర్మ కిరీటాన్ని సువర్ణాభరణాలతో ఎనిమిది చేతులు, ఒక చేతిలో నీటి బిందె, ఒక చేతిలో పుస్తకం, ఒక చేత ఉచ్చు, మిగిలిన చేతుల్లో వివిధ ఆయుధాలను, పనిముట్లను కలిగి ఉంటాడు.
విశ్వకర్మ సృష్టికర్తగా, అన్ని వస్తువుల రూపకర్తగా విరాట్ విశ్వకర్మను చూస్తారు. ఈ జయంతి ముఖ్యంగా కర్మాగారాలు, పారిశ్రామిక ప్రాంతాల్లో చేతి వృత్తుల వారికి చాలా ప్రాముఖ్యత కలిగిన రోజు. దేవాలయ వ్యవస్థాపకులు Puligilla Srinivasa Chari మాట్లాడుతూ ఈ ఆలయ నిర్మాణం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ప్రత్యేకంగా నిలుస్తుందని, ఉత్సవ విగ్రహాలుగా కాకుండా దేవుని ప్రతిష్ఠ చేసిన ఆలయం ఇదేనని తెలిపారు. విశ్వకర్మలు నేడు సమాజ నిర్మాణానికి ఎంతో దోహదపడ్డారని, వారి వల్లే దేవాలయాల్లో అద్భుత శిల్పకళతో నిర్మాణం, ఆకృతులు, దేవతామూర్తుల శిల్పాలు, విశ్వ నిర్మాత దేవాలయాలు, వాహనాలు, ఆయుధాలు అన్ని విశ్వకర్మల చేతి కళల నుండి ఏర్పడ్డాయని కొనియాడారు. ఈ జయంతి నాడు ఎన్నో ఏళ్ల నుండి విశ్వశాంతికై ప్రత్యేక పూజలు, మహాయజ్ఞం, అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని Puligilla Srinivasa Chari ET Bhakti టీవీతో అన్నారు. విరాట్ విశ్వకర్మ దేవాలయంలో లడ్డూ వేలం పాట ఘనంగా జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు విశ్వకర్మ జయంతి సందర్భంగా ఇక్కడ నేను కూడా రావడం జరిగింది. ముఖ్యంగా విశ్వకర్మ అనేది బ్రహ్మంగారి దేవుడు కూడా ఇక్కడ ఉండడం మన చెద్ద గొప్ప అదృష్టవంతులు. మనం కూడా కమిటీ సభ్యులందరూ కూడా విశ్వకర్మ జయంతి సందర్భంగా ఎంతో దీని ఆనందంతో సంతోషంతో ప్రతి సంవత్సరం కూడా చేస్తారు. ప్రతి సంవత్సరం కూడా నేను కూడా రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ఆ భగవంతుని ఆశీర్వాదం ఉండబట్టి మనం అందరం ఇంతే చేస్తున్నాం. శాంతి నగర్ లో ఎంత వెనుకబడే బస్తీ అయినా దీని దేవాలయం వల్ల ఎంతో ఆనందంతో ఈ బస్తీ కూడా ఉన్నది. అందుకని ఆ భగవంతుడు ఎప్పటికీ ఎల్లకాలం ఈ విధంగా చూడాలని విశ్వకర్మ సోదరులకు అందరూ కూడా వాళ్ళని కూడా మంచి చూడాలని కోరుతున్నాను. చాలా సంతోషం. ఎందుకంటే ప్రతి సంవత్సరం అన్నదానం కార్యక్రమం పెడితే నడిమి నడిమిట్లో కూడా వీళ్ళందరూ ఒక పంతులు పేరుతో మంచిగా వస్తూ చాలా సంతోషం. ఆ భగవంతుడు వాళ్ళని కూడా ఎల్లకాలం మంచిగా చూడాలని కోరుతున్నాం. విశ్వకర్మ జయంతి సందర్భంగా మేము కూడా రావడం చాలా సంతోషం అని చెప్తున్నాం. Thank you.
ఈరోజు శాంతినగర్లో వెలిసినటువంటి విశ్వకర్మ భగవాన్ టెంపుల్లో ఉన్నాము. నా పేరు పులిగిల్ల శ్రీనివాసాచారి. ఈ టెంపుల్ను వ్యవస్థాపకుని రెండు వేల పన్నెండులో చంద్రశేఖర శాస్త్రి అని నివాసం ఉంటుండే. అతను ఒక వంద గజాల స్థలంలో చిన్నది ఒక గుడి, బ్రహ్మంగారి గుడి కట్టాలనే ఉద్దేశంతో నాలుగు స్తంభాలు వేసి రేకులు వేసి ఓపెన్ దాంట్లో ఇక్కడ పెట్టినుండే. అందులోనే శివాలయంది శివలింగం కూడా పెట్టినుండే. అయితే తర్వాత ఏమిందంటే ఓ సంవత్సరం ఆరు నెలలు రెండు సంవత్సరాలు చూసినా కానీ అంత మొదలు ఎన్ని చూసినా కానీ ఆయన తోటి కాలేదు. కాక ఏంటంటే ఆయన కూడా చేత కాకుండా అయింది. అయిన తర్వాత మాది విశ్వకర్మ ఇండస్ట్రీస్ అని కాటేదాన్లో ఉంది. అక్కడ వీళ్ళు రావడం అందరు కలిసి రావడం జరిగింది. నేను అప్పటికే బిజినెస్లో ఉన్నా కాబట్టి నాకు టైం లేదు, రాను అని చెప్పడం జరిగింది. అయినా కానీ ఆయన పట్టు వదలకుండా ఒక సంవత్సరం నా వెంబడి తిరగడం జరిగింది. తిరిగి ఎట్లయినా నువ్వు వస్తేనే గుడి అవుతుంది అవుతుంది అని చెప్తే అప్పుడు మేము ఇక్కడ రావడం జరిగింది. వచ్చి తర్వాత గుడిని చూసిన తర్వాత సరే ఇది ఎట్లయినా ఇంతమంది అడుగుతున్నారు గుడి చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ అంతా కొండ మాదిరిగా ఉండే. మిగతా వాళ్ళు కూడా ఏంటంటే మన ఎమ్మెల్యే గారును వాళ్ళను మిగతా మన ధర్మేందర్ అని ఇక్కడ చెన్నై పటేల్ అని వాళ్ళనందరినీ కలిసి వాళ్ళు కూడా ఒక రెండు వందల గజాల స్థలం ఇస్తాం మీరు చేస్తానంటే అని చెప్పడం జరిగింది. దాని తర్వాత వాళ్ళ దగ్గర కూడా ఆ స్థలం తీసుకొని తర్వాత ఇక్కడ పని స్టార్ట్ చేయడం జరిగింది. మనము పని స్టార్ట్ చేసినాక ఎన్నడూ కూడా ఒక్క రోజు పని ఆపలే. సంవత్సరం కంటే ఒక వారం ముందే ఇక్కడ గుడి మొత్తం కంప్లీట్ చేయడం జరిగింది. ఆ కంప్లీట్ చేసిన తర్వాత ఒక సంవత్సరంలో రెండు వేల పదమూడులో ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. అయిన తర్వాత ఇవి ఆ బ్రహ్మంగారి గుడి, శివాలయము, మళ్ళా విశ్వకర్మ గాయత్రి మాత అన్ని టెంపుల్ ఇక్కడ ఉండడం జరిగింది. దాని తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్, నవగ్రహాలు, నాగదేవత, ప్రతి ఒక్క గుడి ఉండాలి, అందరికి కూడా అందుబాటులో ఉండాలి అనే ఉద్దేశంతో ఈ ప్రతి ఒక్క పనిని కూడా మనసు పెట్టి అందరు కూడా నాకు సహకరించారు.
ఈ విశ్వకర్మ జయంతి అంటే ఆయన ఒక ఆది గురువు, ఈ ప్రపంచానికే మహాజ్ఞాని, భగవంతుని కృపతోటి జన్మించినటువంటి విశ్వకర్ముడు. భగవంతుని తర్వాత సృష్టికి ఈ భగవంతుడైతే మానవులను సృష్టించాడు, కానీ ఆ సృష్టించినటువంటి మానవులు ఏ విధంగా బతకాలి, సమాజంలో ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా తినాలి, ఏ విధంగా జీవనం కొనసాగించాలన్న దానికి విశ్వకర్ముడు దారి చూపించాడు. ఆయన తయారు చేసినటువంటి నాగలి కర్రు మాత్రమే ఈ ప్రజలకు భోజనం పెట్టింది. ఆయన చూపించినటువంటి గడ్డపార మాత్రమే ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి, భూమాతకు పూజ చేయడానికి అవకాశం దొరికింది. ఇండస్ట్రీలో ఈరోజు సైకిల్ ఎక్కి తిరుగుతున్నారు అంటే అది విశ్వకర్ముడు తయారు చేసినటువంటి చక్రం అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఈ విధంగా విశ్వకర్ముడు ఈరోజు విశ్వకర్మ వచ్చిన తర్వాత ఆయన కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, కంసాలి అనే కొన్ని వర్గాలను ఇక్కడ సృష్టించాడు. కమ్మరి, కుమ్మరి, వడ్రంగి రైతుకు సహాయపడితే కంసాలి చేసినటువంటి ధనంతో మహిళలకు కావలసినటువంటి నగలు సిద్ధం చేసేవాడు. ఈ విధంగా వారికి ఉన్నటువంటి భగవంతుడు ఇచ్చేటటువంటి జ్ఞానంతో ప్రపంచాన్ని తీర్చిదిద్దినటువంటి వారు విశ్వకర్మ కులస్తులన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు.
ఈరోజు ఎన్నడూ లేని విధంగా ఈరోజు ప్రతి ఒక్క వృత్తిలో ఉన్న వృత్తి వ్యాపారులు అందరూ కూడా, అది వడ్రంగి కావచ్చు, అవుట్సోర్సింగ్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వాళ్ళ భవిష్యత్తు బంగారంగా ఉండాలని చెప్పేసి, భవిష్యత్తు బంగారంగా ఉండాలని చెప్పేసి, మరి అదేవిధంగా ఈరోజు వారికి ఎటువంటి హాని కాకుండా వాళ్ళ వృత్తులు ముందుకు సాగాలని చెప్పేసి ఆ విశ్వకర్ముణ్ణే ఒక రక్షకుడుగా భావిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మనము ఈ సంవత్సరం పూర్తి అంతా కూడా విశ్వకర్మను పూజిస్తామన్న విషయం మనందరికీ తెలుసు. మరియు మనం కూడా అందరూ గమనించుకోవాలి, రాజకీయాలు మాట్లాడకపోతే ఒక విషయం అయితే నేను చెప్పదలుచుకున్నాను ఏంటంటే, ఎన్నడూ లేని విధంగా, ఎవరు గుర్తించని విధంగా నరేంద్ర మోడీ గారు మన విశ్వకర్మని గుర్తించాడనే విషయం మనందరూ కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. మరి చాలా రాష్ట్రాల్లో కూడా విశ్వకర్మ జయంతి నాడు మనకి ఈరోజు ఆఫీసులు హాలిడే కావచ్చు, హాలిడేగా నియమించింది కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అనే విషయం కూడా మనం గుర్తించుకోవాల్సిన విషయం ఉంది.
మరి ఈ యొక్క దేవాలయాలను ప్రభుత్వం కూడా సహాయ సహకారాలు ఈ సందర్భంగా అందించాలి. మరి ఉప్పల్ బగాయతులో రాష్ట్ర వ్యాప్తంగా జరిగే యజ్ఞానికి ఏ రకంగా పది లక్షల రూపాయలను రిలీజ్ చేస్తుండ్రో, మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్ద దేవాలయాన్ని సుమారుగా కొన్ని కోట్ల రూపాయలతోటి నిర్మించినటువంటి దేవాలయాన్ని కూడా గవర్నమెంట్ ద్వారా కొద్దిగా ఫండ్ అనేది మనకు రిలీజ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సమాజంలో పవిత్రమైన రెండే రెండు ఉంటాయి. ఒకటి ఏంటంటే ఒకటి బడి, రెండు గుడి. బడిలో విద్య నేర్చుకోవడం జరుగుతుంది, గుడిలో ఆధ్యాత్మికంగా డెవలప్ కావడానికి గుడి పనికొస్తుంది. కాబట్టి ఈ రెండు చాలా సమాజానికి పట్టుకొమ్మ లాంటివి, సమాజాన్ని కూడా ముందుకు నడవడానికి రెండు చాలా ముఖ్యంగా ఉపయోగపడతాయి. కాబట్టి దీని మీద ప్రభుత్వం కూడా దృష్టి సారించి మన సహాయ సహకారాలు పెద్ద ఎత్తున అందిస్తే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఒక్కసారి ఈ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై విశ్వకర్మ.
పన్నెండు సంవత్సరాల క్రితం ఇక్కడ గుడి లేకుండే చిన్న అది ఉంటే దాన్ని గుడిని నిర్మించి దాన్ని దినదినాభివృద్ధిగా చేసేసి ఇప్పుడు ఒక కనీసమైన ఇప్పుడు ఒక గుడి గుడి నిర్మించినాము. గుడి తర్వాత ఒక చిన్న ఫంక్షన్ హాలు, భోజనశాల, గోశాల, పొదుపు సంఘం అని ఒక నాలుగు వందల మందితో ఒక పొదుపు సంఘం, విశ్వకర్మ పొదుపు సంఘం అని ఇవన్నీ ఒక పది పన్నెండు సంవత్సరాల లోపల మేము ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఒకటి చేసుకుంటూ ప్రతి సంవత్సరం విశ్వకర్మ యజ్ఞము, శివరాత్రి మహోత్సవం, శివరాత్రి భారీ ఎత్తున శివరాత్రి, శ్రీరామనవమి మూడు ప్రతి సంవత్సరం గుడి తరపు నుంచి భారీ ఎత్తున అది చేస్తున్నాము. బ్రహ్మంగారి ఆరాధన ప్రతి సంవత్సరం నాలుగు ప్రోగ్రాంలు ప్రతి సంవత్సరం భారీ ఎత్తున మా సాయశక్తులు మొత్తం మా టీము విశ్వకర్మ మా సోదరులు, మా విశ్వకర్మ సోదరులు, మా సంఘ సభ్యులు అందరం కలిసి ఈ భారీ ఎత్తున మేము ప్రతి సంవత్సరం ఈ నాలుగు కార్యక్రమాలు మంచిగా జయప్రదంగా చేస్తున్నాము.
ప్రతి సంవత్సరం ఇది సెవెంటీన్త్ సెప్టెంబర్ అనేది మన దేశం మొత్తం కూడా జరుపుకుంటారు. నార్త్ ఇండియాలో దీన్ని చాలా విశ్వకర్మ అంటే చాలా పెద్ద ఎత్తున పూజలు చేస్తుంటారు చేస్తుంటారు కాబట్టి మన తెలంగాణలో కొంచెం దీని గురించి మన ప్రభుత్వాలు ఎందుకో చిన్న చూపుగా దీన్ని చూస్తున్నట్టు, మన విశ్వకర్మల మీద ఏదో కొంచెం కపట ప్రేమ ఉందా మళ్ళీ ఏదో అర్థం కావట్లేదు. కానీ కాబట్టి ఇకనైనా గవర్నమెంట్ మోదీ గారు కూడా మన విశ్వకర్మను మంచి గౌరవిస్తుంటాడు, పూజిస్తుంటాడు, పెద్ద ఎత్తున చెప్తున్నాడు, విశ్వకర్మలకి ఏదో ఒకటి చేయాలి అనుకుంటున్నాడు. కాబట్టి మన తెలంగాణ ప్రభుత్వం కూడా దీని మీద కొంచెం శ్రద్ధ వహించి ఈ సెవెంటీన్త్ సెప్టెంబర్ను ఒక హాలిడేగా ప్రకటించాలని, దీని బజా వేరే ఒక రోజైనా వర్కింగ్ డే పెట్టి దీన్ని హాలిడే ప్రకటిస్తే మన విశ్వకర్మలందరూ పెద్ద ఎత్తున హాజరై దీనికంటే దిగ్విజయంగా చేస్తారు. ఎందుకంటే విశ్వకర్మలు పని చేసుకుంటేనే వాళ్ళకు పూట గడిచే రోజులు ఈ రోజుల్లో అందరూ బీద స్థితిలో ఉన్నారు. కాబట్టి ఈరోజు ఇక్కడికి వస్తే మాకు ఏడ పని పోతుందో, ఏడ డబ్బులు పోతుందో, ఏడ వెయ్యి పోతుందో, ఐదు వందలు పోతుందో అనే స్థితిలో కొంతమంది చాలామంది రాలేకపోతున్నారు. కాబట్టి కనీసం గవర్నమెంట్ తలిస్తే వాళ్ళకి ఏదో ఒకటి చేదోడు వాదోడుగా ఉంటుంది. అదేవిధంగా గవర్నమెంట్ కూడా ప్రతిదీ కూడా స్కీములు ప్రకటిస్తున్నది.
యాదవులని, గౌడ్స్ అని ఎవరు వచ్చేసారు. అలానే విశ్వకర్మలకు కూడా ఒక ఆలోచనతోటి వీళ్ళకు కూడా ఏదో కల్పిస్తే ఈ విశ్వకర్మ జాతి అనేది కొంత అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది.